నమస్తే అండి, నేను Rajak. పవన్ కళ్యాణ్ గారి OG సినిమా టికెట్ వచ్చేసి 1000 రూపాయలు అయిందంట. 1000 రూపాయలు అవడం సమంజసమేనా? ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి తన సినిమాకి సంబంధించి ఆ స్థాయిలో ఏ విధంగా పెంచుకుంటాడు అని సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నిన్నటి నుంచి విచ్చలవిడిగా విపరీతంగా ఇష్టం వచ్చినట్టుగా మాటల తూటాలు కావచ్చు, ప్రేలాపనలు కావచ్చు, ప్రేలడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఆ టికెట్ రేటు 1000 రూపాయలు పెట్టడం కరెక్టా తప్ప, రైటా రాంగా అంటే ఎగ్జాంపుల్స్ చెప్పే ముందు ఒక విషయం చెప్పాలి. వైసీపీ పార్టీ కేడర్కి పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే చాలు ఎక్కడ లేని ఊపు ఉత్సాహాలు వాళ్ళకైతే వచ్చేస్తాయి అనమాట. కొంతమంది మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు రివ్యూలు ఇస్తూ ఉంటారు ఆయన సినిమాలకి. మొన్న ఇటీవల వచ్చినటువంటి హరిహర వీరమల్లు సినిమాకి కూడా మన అంబటి రాంబాబు గారు రివ్యూ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఎందుకు అతన్నే ఇంతలా టార్గెట్ చేయడం? నెంబర్ 1, అతని ఆర్థిక మూలాల్ని దెబ్బకొట్టాలి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి యొక్క ఆర్థిక మూలాన్ని దెబ్బకొట్టాలా? తనకున్నటువంటి మార్గం సినిమా ఒక్కటి. తనకి సిమెంట్ ఫ్యాక్టరీలు లేవు, మరో ఫ్యాక్టరీ లేదు, మరో ఫ్యాక్టరీ లేదు, డబ్బు సంపాదించుకోవడానికి రకరకాల ఆదాయ మార్గాలు లేవు, కేవలం సినిమాలు మాత్రమే చేసుకోవాలని చేసుకుంటా ఉన్నాడు. ఆ సినిమాని కూడా దెబ్బకొట్టాలని ఇటీవల కాలంలో కొంతమంది మాజీ ఐఏఎస్ అధికారులనా, లేదంటే కనుక వైసీపీ పార్టీకి సానుభూతి పరులుగా ఉండేటువంటి కొంతమంది ఐఏఎస్ అధికారులు, మాజీ ఐఏఎస్ అధికారులు కోర్టుకు వెళ్ళి ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా సినిమాలు చేస్తాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడడం అయితే జరిగింది. దాంతో కోర్టు చివాట్లు పెట్టింది. ఎన్టీఆర్ గారు కూడా అప్పట్లో సినిమాలు చేశారు. సినిమాలు చేయడం తప్పేం కాదు, దాంట్లో తప్పుడు అర్థం తీసుకునే విధంగా చేయాల్సిన పని లేదు. ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి మీరు వీటి మీద పిల్లేస్తారా, ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు వేస్తారా అని చెప్పేసి నిలదీసినటువంటి పరిస్థితి. దీనికి ఇప్పుడు నేను చెప్పబోయేదానికి లింక్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ యొక్క ఆర్థిక మూలం మీద దెబ్బ కొట్టాలా, తన యొక్క సినిమాల్ని కంట్రోల్ చేయాలా, తనకి సినిమా అభిమానులు కావచ్చు, కళాభిమానులు కావచ్చు దూరం చేయాలా, అందులో భాగంగానే ఇదంతా కూడా చేస్తారు. 1000 రూపాయలు Pawan Kalyan cinema OG cinema ticket పెట్టడం అయితే జరిగింది. ఎన్ని రోజులు పెట్టారు? ఒక్క night benefit show, night show అంటారు అన్నమాట, లేదంటే ఫ్యాన్స్ షో అంటారు. ఆ షోకి పెట్టడం అయితే జరిగింది. ప్రీమియర్ షోకి మాత్రమే 1000 రూపాయలు టికెట్ పెట్టడం అయితే జరిగింది. ఆ సినిమాకి ఓ మధ్య అర్ధరాత్రి 1 గంట టైంలో ఎవరు వెళ్తారు? 25వ తారీఖు ఓజీ సినిమా రిలీజ్ అవుతుందంటే 24వ తారీఖు మిడ్ నైట్ నుంచి స్టార్ట్ అవుతా ఉంటాయి. ఇప్పుడు ఆ సినిమా షోకి ఆయన అభిమానులు తప్ప వేరే వాడు ఎవడు వెళ్ళడు. వాళ్ళ అభిమానులే ఉత్సుకతతో, ఉత్సాహంతో, ప్రేమతో, అభిమానంతో, ఆయన మీద ఉన్నటువంటి కోరికతో మా హీరో యొక్క సినిమా ముందుగా మేము చూడాలి, మా ఓడి సినిమాని మేము థియేటర్లో ముందుగా చూడాలని చెప్పేసి ప్రేమతో, కాంక్షతో వీళ్ళంతా కూడా డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళి ఆ సినిమా చూస్తారు. ఒక సామాన్య సినీ సగటు అభిమాని ఎవరు కూడా అర్ధరాత్రి బయటకు వచ్చి సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా ఏం చూడరు. థియేటర్ డబ్బులు, ఆ డబ్బులు ఎవరి దగ్గర నుంచి తీసుకుంటున్నారు? అభిమానుల దగ్గర నుంచి. నెంబర్ 1. నెంబర్ 2, ఆ నెక్స్ట్ డే నుంచి టికెట్ రేట్లు తగ్గిపోతాయి. కొన్ని థియేటర్లో 150 ఉంటుంది, 175 ఉంటుంది, 300 ఉంటుంది. 300 దగ్గర నుంచి రెక్లైనర్ 500, 600 దాకా వెళ్తాయి, 500 దాకా వెళ్తాయి మాక్సిమం. సో నేను రేపటి రోజున థియేటర్లకు సంబంధించి కూడా ఈసారి వీడియో చేస్తా. ఓజీ సినిమాకి సంబంధించి ఎంత పెద్ద మొత్తంలో ఈసారి వీళ్ళు టికెట్ రేట్లు ఎంత ఛార్జ్ చేస్తున్నారు కూడా చెప్తాను. కానీ 1000 రూపాయలు 1000 రూపాయలు అంటే ఇది సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోయే వరకు 1000 రూపాయలు కాదండి. కేవలం బెనిఫిట్ షోకి మాత్రమే 1000 రూపాయలు టికెట్ చేయడం అయితే జరిగింది. ఇది కొన్ని ప్రాంతాల్లో కొన్ని థియేటర్లు మాత్రమే వేస్తారు, అన్ని థియేటర్లు వేయరు. ఒక ప్రాంతంలో ఒక సిటీలో 10 థియేటర్లు ఉంటే దాంట్లో 1-2 ఆటలు మాత్రం ఇవి పడతా ఉంటే అన్ని థియేటర్లు ఇవి పడవు. ఈ మాత్రం కూడా జ్ఞానం వీళ్ళకి లేదు. ఇక 1000 రూపాయలు టికెట్ అని చెప్పి సావ కొడుతున్నారు. ఉల్లిపాయ రేటు 30 పైసలు అంటే పొద్దు నుంచి సావ కొడతా ఉన్నారు. ఒకటి చెప్తా, ఇప్పుడు మనం రోడ్డు మీదకి వెళ్తే రోడ్డు మీద రోడ్డు పక్కన అమ్మేటటువంటి షర్ట్ రేట్ ఎంత ఉంటుంది, ఆ రోడ్డు పక్కన ఒక చిన్న షాపు లాంటిది పెట్టుకుని ఆ షాపులో అమ్మేటటువంటి షర్టు రేట్ ఎంత ఉంటుంది, అదేవిధంగా అదే రోడ్డు పక్కన ఉన్నటువంటి ఒక షాపింగ్ మాల్లో ఒక షర్టు రేట్ ఎంత ఉంటుంది. రోడ్డు మీద పెట్టి అమ్మేదానికి, చిన్న షాపు కట్టుకుని అమ్ముకునేదానికి, పెద్ద షాపింగ్ మాల్లో అమ్మేదానికి ఎంత వ్యత్యాసం ఉంటుంది? రోడ్డును పెట్టిన అమ్మేదానికి ఒక 200 రూపాయలకి షర్ట్ వచ్చేస్తుంది. షాప్లో చిన్న షాప్లో పెట్టుకునేది 400 నుంచి 500కి వచ్చేస్తుంది. ఇక బయట మన పెద్ద షాపింగ్ మాల్లో తీసుకుంటే కనుక 2000 నుంచి 5000, 5000 నుంచి 10,000 దాకా కూడా ఉండే షర్ట్లు ఉంటాయి. 50,000 70,000 వరకు ఉన్న షర్ట్లు కూడా ఉంటాయి. ఓకే, బ్రాండ్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇప్పుడు 1000 రూపాయల టికెట్కి మిమ్మల్ని అందరినీ ముక్కు పిండి మీరు ఈ సినిమాకి రండి, ఈ థియేటర్లో అడుగు పెట్టండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా 1000 రూపాయలు పెట్టి సినిమా చూడాల్సిందే అని పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి చెప్పారా? నాకు తెలియక అడుగు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి బయటకు వచ్చి 1000 రూపాయలు ఖర్చు పెట్టి నా సినిమాను చూడండి మీరంతా కూడా, మీరు సినిమా చూడకపోతే కనుక మీ మీద నేను ఆ ట్యాక్స్ వేస్తే ఈ ట్యాక్స్ అని చెప్పినాడా? ఏ చెత్త మీద ట్యాక్స్ వేసినట్టు చెప్పినాడా? మరి లేదు కదా. సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్. అది ఎవడో ఒకడు గట్టిగా మెడమే చేయబెట్టి నువ్వు తప్పనిసరిగా ఇది చూడాల్సిందే అని చెప్పేది లేదు. మనకి నచ్చితే, మన దగ్గర డబ్బులుంటే మనం సినిమాకి వెళ్తాం. అంతేగాని ఈ డైరెక్టర్ కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, యాక్టర్లు కావచ్చు, నటీనటులు అంతా కూడా బయటకు వచ్చి మీరు సినిమాకి వెళ్ళకపోతే మిమ్మల్ని అందరినీ కూడా మేము ఏదో చేస్తామని చెప్పేసి ఎక్కడ చెప్పట్లేదుగా. మరి ఎందుకు అంత కడుపు నొప్పి తెలియక అడుగుతున్నా. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సినిమా వస్తే అంత కడుపుల నొప్పి ఏంటంట? అతనేమి ముక్కు పిండి మమ్మల్ని రమ్మంటలేదు కదా. మీకు నచ్చితే వెళ్తారు, లేకపోతే లేదు. మీరు ఎట్టా వెళ్ళి సావరు, అది సెకండరీ. కానీ ఏంటంటే ఈ థియేటర్ ఏంటో అర్థం కావట్లేదు. ఏందో ఆయన సినిమా వస్తే మీరేదో మీ 1000 రూపాయలు తీసుకెళ్ళి మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు చూడాల్సిందే సినిమా అని చెప్పినట్టుగా ఈ నిన్నటి నుంచి చూస్తున్నటువంటి కలవరింతలు ఏవైతే ఉన్నాయో ఇరిటేటింగ్ చెప్పేస్తున్నటువంటి పరిస్థితి. ఇరిటేట్ అవుతున్నారు జనం. రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఒక ప్రతిపక్ష పార్టీగా లేదంటే ఒక వైసీపీ పార్టీ అభిమానులుగానో లేకపోతే సానుభూతి పరులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఇన్ని సమస్యలకి సంబంధించి స్పందించాల్సింది పోయి ఈరోజు అసెంబ్లీ సెషన్స్ స్టార్ట్ అయితే అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు మహాప్రభు అని చెప్పేసి అడగాల్సింది పోయి, పవన్ కళ్యాణ్ నీ సినిమాకి 1000 రూపాయలు టికెట్ పెట్టుకుంటావా అని చెప్పేసి నిలదీస్తున్నటువంటి పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, చిన్న యాక్టర్లకి, పెద్ద యాక్టర్లకి, ఆ పెద్ద యాక్టర్లకి, టైర్ 1, టైర్ 2, టైర్ 3 హీరోలకి వాళ్ళ యొక్క స్థాయిని బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి క్రేజ్ని బట్టి, వాళ్ళు సినిమా పడితే జనం వచ్చేదాన్ని బట్టి మారుతూ ఉంటుంది. కాబట్టి మనం నోటికొచ్చింది కదా వాగేద్దాం అంటే కుదరదు. పవన్ కళ్యాణ్కి చరిష్మా ఉంది, పవన్ కళ్యాణ్కి క్రేజ్ ఉంది. పవన్ కళ్యాణ్ సినిమా తీస్తే కొన్ని కోట్ల మంది జనాభా వచ్చి చూస్తారు. సో కొన్ని కోట్ల రూపాయల కలెక్షన్స్ ఉంటాయి. అతని స్టామినా అది. ఒక అప్కమింగ్ హీరో కను అంటే టైర్ 1 హీరో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు విశ్వక్సేన్ అదే వ్యక్తి ఉన్నాడు, అతను సినిమాలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు అతని సినిమాకి పవన్ కళ్యాణ్ సినిమాకి కంపేర్ చేయలేం కదా. అతను ఒక అప్కమింగ్ యాక్టరో, లేకపోతే ఎస్టాబ్లిష్ అవ్వాల్సినటువంటి ఒక యాక్టరో, లేదంటే స్థిరంగా నిలదొక్కున్నటువంటి ఒక యాక్టర్ కను ఎస్టాబ్లిష్ అయిపోయినటువంటి స్టార్ హీరోకి ఉన్నటువంటి డిఫరెన్స్ కూడా మనకు తెలియకపోతే దానికి చేసేది ఏం లేదు. కడుపులో మంట పెట్టుకొని ఓ గుడగుడాలాడుతూ ఉంటే, ఒక రకమైన ఏడుపు ఏడుస్తూ ఉంటే దాన్ని ఏ విధంగా చూడాలా? ఇంకా ఉల్లిపాయల విషయానికి వస్తా. ఉల్లిపాయలు ఇక్కడ రైతులకి ఎప్పుడు అన్యాయం జరుగుతూనే ఉంటుంది. ప్రభుత్వాన్ని ఎంత కంట్రోల్ చేస్తుంది. ఎందుకు సడన్ గా 30 రూపాయలు లేదా 40 రూపాయలు కేజీ ఉండేటటువంటి ఉల్లిపాయలు 50 పైసలు, రూపాయి, 2 రూపాయలకి ఎందుకు పడిపోతాయి? ఇక్కడ దళారులు మధ్యలో ఉంటారండి. వీళ్ళ వల్ల దేశం సర్వనాశనం. ఎందుకంటే రైతుకి సరైన గిట్టుబాటు రాకపోవడానికి కారణం వీళ్ళే. ఎందుకంటే రైతు దగ్గర నుంచి 5 రూపాయలకి 6 రూపాయలకి కొంటే వీళ్ళు బయట అమ్ముకునేది 25 రూపాయలు, 50 రూపాయలు. ఇది దారుణం వీళ్ళది. సో ఈ దళారీ వ్యవస్థ మీద ఎప్పుడైతే ప్రభుత్వాలు జాగ్రత్తలు తీసుకుంటాయో అప్పుడు మాత్రమే రైతులు నిలదొక్కగలుగుతారు. ఇంకొకటి, సప్లై అండ్ డిమాండ్ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టే వ్యాపారం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చేపాటికి ఏంటంటే డిమాండ్ చాలా ఎక్కువ, సప్లై ఒకటే, అది కూడా అకేషనల్గా వస్తూ ఉంటుంది. సంవత్సరానికి ఒకటి రావచ్చు, రెండు రావచ్చు. సో దానికి ఏమవుతుంది, అతని సినిమాకి డిమాండ్ ఉంటుంది, దాంతో ఎగబడిగా ఉంటారు. ఇప్పుడు ఉల్లిపాయల పరిస్థితి ఎలా ఉందంటే, ఇప్పుడు సప్లై అనేది విపరీతంగా పెరిగిపోయింది, మార్కెట్ డిమాండ్ తగ్గిపోతా ఉంది. ఎప్పుడైతే మీరు చూస్తుంటారు ఉల్లిపాయలు కొన్ని కొన్ని సందర్భాలు 80 రూపాయలకి వెళ్తాయి, 100 రూపాయలకి వెళ్తాయి కేజీ, టమాటా 100 వెళ్తుంది, 150 కూడా వెళ్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం 5 రూపాయలు పడిపోద్ది, 2 రూపాయలు పడిపోద్ది. ఎందుకు పడుతుంది? ఎక్కువ మొత్తంలో రైతులు అదే పంటని మార్కెట్లో ఉంచడం కారణంగా, లేదంటే కనుక ఆ సప్లైకి డిమాండ్ లేకపోవడం కారణంగా ఇది అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఈరోజు ఉల్లిపాయ విషయంలో కూడా అదే జరుగుతుంది. 4 రోజులు ఉంటుంది, ఆ తర్వాత అది ఆటోమేటిక్గా సర్దుకునేది, భయపడాల్సిన పని అయితే లేదు. మహా అయితే ఒక వారం 2 వారాల్లో ప్రభుత్వం అన్నింటినీ కూడా స్థిరత్వం చేసిద్ది. సో పవన్ కళ్యాణ్ 1000 రూపాయలు సినిమా టికెట్ పెట్టుకున్నాడు, వీళ్ళకి 50 రూపాయలు 50 పైసలు లేదా 2 రూపాయలు 3 రూపాయలు అంటే దానికి అసలు దేనికి దేనికి ముడి పెడుతున్నా తెలుసా? మోకాలికి బోడిగుండుకి మొదలు పెడుతున్నటువంటి పరిస్థితి, పైన బొచ్చు లేకపోయినా కానీ అది సంగతి. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సినిమా వస్తుందంటే ఏడుస్తూనే ఉంటారు. ఆ ఏడుపులు సర్వసాధారణం, కడుపు నొప్పి పుడుతూనే ఉంటుంది వీళ్ళకి. అందులో భాగంగానే ఈ మాటలు. మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక స్టార్. ఆ స్టార్ కోసం చూడడానికి జనాలు ఉన్నారు. సో ఆ సినిమాకి పెట్టుబడి భారీ స్థాయిలో పెట్టారు. అది రికవర్ కావాలంటే కొంచెం రేటు పెంచాలి. అందులో భాగంగానే రేటు పెంచడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, నచ్చితే సినిమాకి వెళ్ళండి. 1000 రూపాయలు పెట్టి చూస్తానంటే, చూడలేనన్నప్పుడు సినిమా చూడకండి. రేపు పొద్దున ఓటీటీలో నెట్ఫ్లిక్స్లో తీసుకుంటున్నారు సినిమాని బాగా మంచి రేటుకే, కాబట్టి నెట్ఫ్లిక్స్లో వచ్చినప్పుడు చూడండి. లేదు మా దగ్గర అది కూడా లేదంటే కనుక ఒక 2 సంవత్సరాల తర్వాత టీవీలోకి వచ్చేసింది, అప్పుడు చూడండి. లేదు మీకు ఎలాగో వివిధ మార్గాలు తెలుసు కదా, కాబట్టి ఏడు పాపండి. 1000 రూపాయలు పెట్టాడంటే నచ్చినోడు వెళ్తాం, నచ్చినోడు వెళ్ళడు. కాబట్టి మీరు ఎంత ఏడ్చినా సరే ఆయన ఎదుగుతూనే ఉంటాడు, మీరు పడుతూనే ఉంటారు. ఇంకోటి, ఆయనకి డబ్బులు వచ్చినా సరే జనానికి పంచే రకమే కానీ దాపెట్టుకుని కాంట్రాక్టులు చేసేటటువంటి వ్యక్తి కాదు, బిజినెస్లు నడుపుకునేటటువంటి వ్యక్తి అంతకన్నా కాదు.